నమస్తే అండి, ఇప్పుడు మనం ఎడ్ల అంగడి దిక్కు వచ్చినాం. ఇక్కడ బర్రెలకు కానీ ఎడ్లకు కానీ రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. నమస్తే బాబు.
నమస్తే, నమస్తే.
ఏ ఎట్లా చెప్తున్నావు రేటు వీటికి?
66 చెప్పిన.
66 చెప్తున్నావా? మంచిగా పోతాయా నాగలికి?
పోతాయి.
ఏ ఊరు మీది?
అటు ఉంటాయి దూరం.
బాగా దూరం నుంచి వచ్చినావు.
అవు.
ట్రాలీలో వచ్చినా, నడుచుకుంటూ వచ్చినావా?
ఏ, ట్రాలీ.
ట్రాలీనా? అవి నాలుగు పట్టుకు వచ్చినావా? అవి కూడా మీయేనా?
అవు.
మరి అవిటికి ఎట్లా రేటు?
1,05,000 చెప్తున్నా.
1,05,000. ఉరికేటియేనా? సవార్లే కనిపిస్తానే చూస్తే.
ఇక సవారు పోతే పోవో మనకు తెలియదు.
ప్రాక్టీస్ చేయాలి.
మనం కొనుక్కొచ్చినాయి.
అంతే, అంతే. మారిపోయారమేనా? ఓకే. ఇవి నీయేనా ఎడ్లు? ఎట్లా చెప్తున్నావు రేటు? 1,10,000 వీటికి? 1,10,000 అట. ఏ ఊరు అన్నా మనది? 1,10,000 రెండింటికి. సవారెడ్లు లెక్క ఉన్నాయి. రన్నింగ్ పోతాయా?
Full guarantee.
అంతేనా?
సవార్ కొట్టాలి.
సవార్ ఎడ్లకు కూడా పోతాయి అంటుండు. మొత్తం ఒకటే లెవెల్ ఉన్నాయి ఈ కోడెలన్నీ. ఎట్లా చెప్తున్నావు రేటు? 85 రెండింటికి. 85 అట. లాస్ట్ ఎంతవరకు వస్తుంది? లాస్ట్ ఎంతవరకు ఇస్తావు? 80యా? 80 అట లాస్ట్కు. ఓకే. నమస్తే బాబు, మనయేనా ఇవి లాగలు? ఎట్లా చెప్తున్నావు రేటు? లక్ష చెప్తున్నావా? లక్ష అన్నట. లాస్ట్ మంచిగా ఇవి మంచిగా నాగలు దున్నుతాయా?
నువ్వేం వేసుకోపో.
అంతేనా? చూసుకున్నాకనే ఇచ్చుడా రేటు?
పైసలు మళ్ళా వారం.
మళ్ళా వారం చూసుకున్నాక మంచిగా ఉంటేనే, నచ్చితేనే. ఓకే, మంచి నిర్ణయం పెట్టినావు, మంచి ఆఫర్ పెట్టినావు. 1,00,000 రూపాయలట లాగలు.
ఇవి ఎట్లా చెప్తున్నావు అన్న రేటు లాగలకు? 60,000 చెప్తున్నావా? 60,000 అట. మెతిపినావా? బండికి పోతాయి. ఎంతకు? 30యా? 30,000కు అమ్ముడు పోయిందట అది. ఇది మీదేనా ఆవు? మంచిగా ఉంది. ఎంత దానికి ఎంత చెప్తున్నావు రేటు? 40యా? పిల్ల తల్లి ఎన్ని లీటర్లు ఇస్తుంది అందాజ ఇది? 2 లీటర్లు ఇస్తుంది మొత్తం రోజుకైతే. లాగా ఈకంగా కూడా. ఓకే, 40,000 చెప్తున్నావు. ఏ ఊరు మనది? రాఘపురం. ఓకే. ఆవులు కావాలని బాగా మంది అంటారే. ఆవులు పిల్ల కూడా మంచిగా ఉంది. పిల్ల ఆడిదేనా? ఆడి పిల్లనే. 40,000 లాస్ట్ ఎంతవరకు ఇస్తావు?
ఎంత అంటే చెప్పండి. 31 అంట. ఇక మాత్రం పో. నాకు కిరాయి ఉన్నదా? 2,000 ఇస్తాను. అరే, తీసుకో.
31 అట దీనికి. ఆవులేనా ఇవన్నీ? ఎడ్లా? ఆవులేనా? ఎట్లా చెప్తున్నావు రేటు?
అన్నిటికీ.
ఒక్కొక్క దానికి?
దేనికి?
దీనికి?
19.
19. దానికి?
దానికి? దీనికి 20.
20. దానికి? ఎట్లా చెప్తున్నావు రేటు దీనికి? మరి ఒకటే పట్టుకొచ్చినావు, రెండు, ఇంకోటి ఎటు పోయింది? అమ్ముడు పోయిందా? ఎంత రేటు? 29కి అయిందా? ఇది దీనికి ఎట్లా? 22 చెప్తాను. 22. 28ఆ? ఏ ఊరు మనది?
ఎట్లా చెప్తున్నావు తాత రేటు? రేటు ఎట్లా చెప్తున్నావు అడిగి? 56,000. ఇవి 55కేనాయా? 55 కాదు, అవి ఇవి సేమే ఉన్నాయి ఇక. ఓకే. ట్రాలీ నుంచి తీసుకొచ్చినావా? ట్రాలీకి ఎంత ఉంటుంది కిరాయి? 1500. అక్కడ నుంచి వెళ్ళి రెండింటి తీసుకొచ్చిర్రా, ఇంకా తీసుకొచ్చిర్రా? రెండింటికే. ఆహా. మరి అమ్ముడు పోతే ఇంటికి పట్టుకపోడే. అయ్యో, గంతే. అమ్ముడు పోతేనే ఏమన్నా లాభం, ట్రాలీ కిరాయి అన్నీ పోతాయి. ఆవు, ఇవన్నీ మంచి కొత్త కడితేనే చూసేటోళ్ళు కూడా అరే మంచిగా ఉందంటారు. గంటలు అయితే మంచిగా గలగల అంటున్నాయి పో. అవ్వా. ఎట్లా దీనికి ఎట్లా చెప్తున్నావు రేటు? 35,000 అట.
ఇక దీన్ని వేసుకో.
దీనికి ఎట్లా చెప్తున్నావు బాబు రేటు? 30 చెప్తాండు. 30 అట. చూడు మంచిగా కార్లు కిందికి మీద దాకా అన్ని చూడు. 30 చెప్తాడట, అడుగు అంటాడు. మరి అడిగితే ఎంత వస్తుందో మీరే చూసి రేటు చెప్పుర్రి, ఒకసారి కామెంట్ చేయండి. ఎట్లా చెప్తానే బాబు వీటికి రేటు? 75? 45,000? 45,000 అట. రాజారాంపల్లి అంగడిలో ఎక్కువ శాతం ఎద్దులు ఎక్కువ ఉంటాయి, ఎడ్లు. ఇక గంగాధర అంగడి పోతే బర్రెలు కానీ మేకలు ఎక్కువ ఉంటాయి అక్కడ. ఇవన్నీ మంచి లాగెలు, సవారు ఎడ్లు, వ్యవసాయానికి పనిచేసేటువంటి ఎడ్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎడ్ల బేరం అనేది ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతుంది. చూడండి, ఈడ ఒక ఆవు ఉంది. ఇది చూడడానికి ఎద్దులాగా ఉన్నది, కానీ ఇది ఆవు. చాలా బ్రహ్మాండంగా ఉన్నది. సవారు ఎద్దు లెక్కనే ఉన్నది. చూడడానికి పెద్ద గంగెద్దులా ఉంది. మరి దీనికి ఎంతనో రేటు అడిగి తెలుసుకుందామంటే ఇక్కడ దాని యజమాని లేడు. ఈయన్నే.
ఈ అంగడి అనేది ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజరాంపల్లె గ్రామంలోని ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వారం రాజారాంపల్లె అంగడి రేట్లు ఎట్లా ఉన్నాయనేది పూర్తిగా వీడియో మీకు అందించాను. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.